హలో అండి, నమస్తే, welcome back to our channel. So చాలామంది రంకాట్ శారీస్ గురించి అయితే వెయిట్ చేస్తున్న వారు ఉన్నారు. సో ఇవన్నీ డోలా మీద మనకి రంకాట్ పొజిషన్ ప్రింట్స్ అయితే వస్తుందండి. ఇలా వస్తుంది బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుంది. మధ్యలో కూడా మనకి పికాక్స్ అయితే వస్తున్నాయండి. పైన కూడా మనకి మ్యాంగో డిజైన్ అయితే కాంబినేషన్ వస్తుంది. మంచి డార్క్ పింక్ షేడ్ అయితే ఉంటుంది. పట్టు డోలా వస్తుంది. మెటీరియల్ కూడా మనకి పట్టు డోలా స్టైల్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇదండి. ఇదేమో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది శారీ. శారీ కాస్ట్ వచ్చేసి 2500లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి బ్లూ షేడ్ అయితే వస్తుంది కలర్ కాంబినేషన్. అండ్ కింద బోర్డర్లో వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది కాంబినేషన్ వచ్చేసి మనకి పికాక్స్ వస్తున్నాయి డిజైన్ అంతా కూడా. సో ఈ విధమైన డిజైన్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది శారీ. శారీ మధ్యలో కూడా పికాక్స్ అయితే వస్తున్నాయండి. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. ఓకేనా? శారీ అయితే అన్నీ కూడా కాంబినేషన్స్, సూపర్ కాంబినేషన్స్. అండ్ ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చినటువంటి పింక్ బ్లౌజ్. హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. హెవీగా గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళూస్ అయితే వస్తున్నాయి. 2500 శారీ కాస్ట్. అలాగే మరొక శారీ అండి, ఇలా డబల్ షేడ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి షేడు. అండ్ కింద బోర్డర్లో వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. బోర్డర్ కాన్సెప్ట్ ఇలాగా కింద వరకు కొంచెం లైట్ కలరు, పైన వచ్చేసి డార్క్ షేడ్, డబల్ షేడ్ లాగా ఇస్తాడనమాట. షేడ్ వచ్చేసి పింక్ కాంబినేషన్ అయితే వస్తుందండి శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్యూర్ బెనారసీ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ కాంబినేషన్ అయితే వస్తుంది. 2500 అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, వైట్, ప్యూర్ వైట్ వస్తుంది. మంచి డిజైన్ కాన్సెప్ట్ ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి మీకు. ఓకే, సో మంచి వైట్ షేడ్ అయితే వస్తుంది. పైన బోర్డర్ కూడా మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఇది పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. పళ్ళు కాంబినేషన్ ఇది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ బెనారసీ బ్లౌజ్ అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. 2500లోనే మీకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అండి మరొక డిజైన్ కాన్సెప్ట్, మంచి పర్పుల్ కలర్ వస్తుంది colour combination. And cross line design, కింద బోర్డర్లో వచ్చేసి ఇదండి ఈ టైప్ ఆఫ్ అయితే ఉంటుంది. ఇలా మనకి cross line design and elephant design concept ఇలా ఉంటుంది టోటల్గా. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదండి. ఇదేమో బ్లౌజ్ అయితే ఇస్తాడు. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి కూడా మనకి ఈ కాంబినేషన్లో పళ్ళు అయితే వస్తుంది. ఇది ఓవరాల్ శారీ లుక్ వచ్చేసి 2500 శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి మరొక కాంబినేషన్. ఇది కూడా చూడండి, మస్టర్డ్ ఎల్లో సూపర్ ఉంది శారీ అయితే. ఇలా వస్తుంది, బొమ్మల డిజైన్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇలా పళ్ళుకి వచ్చేసి ఈ డిజైన్ కాన్సెప్ట్ అండి. ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే. అండ్ అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ కాంబినేషన్. ఇదేమో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు. ఓకే, 25లో మీకు అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. సో ప్యూర్ రంకాట్ అండి, ఇవన్నీ కూడా డోలా మీద రంకాట్ వస్తుంది.
నెక్స్ట్ వన్ అండి, మరొక డిజైను. ఈ కలర్ కూడా మనకి డిఫరెంట్ షేడ్ అయితే ఉంటుంది. అండ్ బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదంతా వీవింగ్ కాన్సెప్టేనండి. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ప్రతి చీర కూడా వీవింగ్ కాన్సెప్టే. డిజైన్ వచ్చేసి ఇది పళ్ళు వచ్చేసి హైలైట్ అనమాట. ఈ శారీలో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. రిమైనింగ్ శారీ అంతా మధ్యలో అంతా ప్లెయిన్ కాన్సెప్టే ఇలా ఉంటుంది. కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్ అనమాట. అండ్ అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మనకి ఈ విధంగా అయితే వస్తుంది శారీ. 2500లో మీకు ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి, ఎక్కువ లేవు.